క్రిస్మస్ బాలుడైన యేసు నామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. డిసెంబర్ 9వ తేదీ 2024వ సంవత్సరము సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము కాపరులకు ఆహ్వాన వాగ్దానము. లూకా సువార్త 2వ అధ్యాయం 15వ వచనము. ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని కార్యములు వర్ణింపశక్యము కానివి. ఆయన కృప మనపై ఉంటే నిరంతరము ఘనమైన కార్యములు చేసి సఫలత ఇచ్చువాడై ఉన్నాడు. ఆయనకు సమీపముగా ఉంటే ఎన్నో అద్భుతమైన కార్యములను మన జీవితంలో పొందగలము. ఉన్నతమైన స్థానంలో నిలిపి ఘనపరచువాడు. ఇక్కడ గొర్రెల కాపర్లు ఉదాంతము చూస్తే ఆ రాజ్యంలో వారు సామాన్యమైన వారు. అర్ధరాత్రి వేళ తమ గొర్రెలను కాపలా కాయుటకు చలిమంట వేసుకొని క్రూర మృగముల నుండి, దొంగల నుండి వాటిని రక్షించుకొనుటకు భయం భయముగా ఉదయం కోసం ఎదురు చూసే తరుణంలో దేవదూత వారి దగ్గరకు వెళ్ళగానే ఆ ప్రదేశం ఎంతో కాంతిమయమైనది. దూత మాత్రమే కాక పరలోక సైన్య సమూహము కూడా వారి వెంట ఉండడంతో వారు మిక్కిలి భయపడిరి. వారి దీనస్థితిని చూసిన దేవుడు ఈ శుభవార్తను చెప్పడానికి తన దూతలను అక్కడికి పంపడం నిజంగా గొప్ప కార్యమే కదా. యేసుక్రీస్తు పుట్టుక లోకానికి మహా అద్భుతమైన కార్యము. గొర్రెల కాపర్లకు ఆ వార్త తెలియచేయట ఆశ్చర్యకార్యము. మనం ఈ లోకంలో అతి సామాన్యులము. మన దీనస్థితిలో దేవుని సన్నిధిని ఆశ్రయిస్తే గొప్ప కార్యములు మన ఎడల చేసి ఉన్నత శిఖరమున మనలను నిలిపేవాడు. అంతేకాక తొట్టిలో పరుండిన దేవాది దేవుడను చూసి మురిసే ధన్యతను మనకి కూడా దయచేయువాడు. ఆయన తొట్టిలో ఉంటే ఆ తొట్టె దగ్గర మనకు సురక్షిత ప్రదేశముగా చేయువాడు. కావున అట్టి దేవుని కార్యములను చూడగల ధన్యత బాలయేసు మనకందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.